హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనైతే ప్రజెంట్ ఇది భోగి రోజు ఓర్గా అనమాట. సో అప్పుడైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. నేను మార్నింగే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అప్పటికి నేను బ్రేక్ఫాస్ట్ అన్నీ తినేసాను. ఇంకా ఫాస్ట్గా ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్గా పిల్లల్ని మా అక్క కాడ పెట్టేశాను అని చెప్పాను కదా, ఏడుస్తున్నాడు బాబు, అందుకోసమని ఇంకా నేను ఇంటికి స్టార్ట్ అయిపోయాను. హాస్పిటల్ అయితే మా హస్బెండ్ అయితే పెట్టేశాను, అన్నీ తనకి చెప్పేసి ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నా. చాలా డేస్ అయిపోయింది. ఎప్పుడో చదువుకునేటప్పుడు ఇలా కడప బస్ స్టాండ్కి వచ్చి వెయిట్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ, కానీ అప్పట్లో అయితే ఇంకా పేమెంట్ నాకు తెలిసినప్పటికీ ఫిఫ్టీ టూ రూపీస్ ఉండేది మా హోమ్ టౌన్కి. నేను కరెక్ట్గా ఛార్జీకి అయితే ఇంకా కరెక్ట్గా పెట్టుకునేదాన్ని, మళ్ళీ మనం డబ్బులు ఇస్తే అతను చేంజ్ ఇవ్వడు అనేసి. సో ఇప్పుడైతే ఇంకా ఆధార్ కార్డు చూపిస్తే చాలు. ఇదే అనమాట బస్ స్టాండు. పల్లె వెలుగు బస్సు ఎక్కి ఎన్ని డేస్ అయిపోయిందో, అది కూడా ఫ్రీగా అసలు ఒక్కసారి కూడా ఎక్కలేదు. ఇప్పుడు ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి, పైగా ఉమెన్స్కి అయితే ఫ్రీగా. I think ఇది సెకండ్ టైం అనుకుంటాను నేను ఇలా ఫ్రీ బస్ ఎక్కడం. అండ్ ఇంకా నా జుట్టు చూసారా, టూ డేస్ నుంచి నేను ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాను కదా. మా హస్బెండ్ పొద్దున్నే వచ్చి ఎక్కడ స్టిక్కర్ పెట్టుకోలేదు ఫేస్ పైన అంటే, హాస్పిటల్కి అంత ఎమర్జెన్సీగా వెళ్ళినప్పుడు స్టిక్కర్స్ ఉన్నాయా, లిప్స్టిక్ ఉందా, పౌడర్ ఉందా, మేకప్ కిట్ ఉందా అని ఆలోచిస్తామా చెప్పండి. ఇంకా ఎలా తీసుకుంటాం ఎమర్జెన్సీగా. నేను ఒక్క జత బట్టలు తీసుకోవడానికి చాలా కష్టపడ్డాను. సో నాకు అసలు ఏం అర్థం కాలేదు, అంత బాగాలేకపోతే ఇవన్నీ ఎలా చెక్ చేసుకుంటాను చెప్పండి. ఇంకా పొద్దున్నే వచ్చి అడుగుతున్నాడు. నేను కౌంటర్ వేసరికి ఇంకా సైలెంట్ అయిపోయాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాను నేను. ఇంకా ఇదేనండి, మళ్ళీ నేను నెక్స్ట్ టైం ఇంకా కడపకు రానన్నమాట, ఇంకా డైరెక్ట్గా బెంగళూరుకి వెళ్ళిపోతాను. ఇప్పుడు తనకి కొంచెం బెటర్ అయింది. ఈ వీడియో నేను అప్లోడ్ చేసే టైంకి మా మావయ్యకి కంప్లీట్గా క్యూర్ అయిపోయిందనమాట. క్యూర్ అయిపోయింది. ఇంకా తనైతే కనుక ఈరోజు అయితే టుడే అయితే ఇంకా సెవెంటీన్ కనుమ పండుగ అయిపోయింది. నెక్స్ట్ డే అనమాట నేను ఇది ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసేది. ఇప్పటికీ కంప్లీట్గా తనకి క్యూర్ అయిపోయింది. సో నేను కాల్ చేశాను అనమాట టుడే, తనకి మొత్తం కంప్లీట్గా అయిపోయింది, ఇంకా డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ అయితే చెప్పేశాడు. ఒక్క టెస్ట్ అయితే ఉంది, అది కూడా ఒక్కటే. యాక్చువల్గా మనకి బాడీలో సోడియం అనేది తగ్గితే ఏమవుతుందంటే one twenty five minimum one thirty plus ఉండాలి. వన్ థర్టీ ప్లస్ ఉంటేనే మనకి కొంచెం బాగున్నట్టు. అంతకంటే తగ్గితే ఏమవుతుందంటే మనం కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. సో అందుకే కొంచెం అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. లాస్ట్ టైం చేయించినప్పుడు అలాగే చాలా తక్కువ అయిపోయింది, ఈసారి కూడా అలాగే తక్కువైంది. కానీ తక్కువైంది కదా అని చెప్పేసి అప్పటికప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ నేను అది ఎందుకు రిపీట్ అవుతుందని చూసుకోలేదు. జస్ట్ ఫస్ట్ టైమే కదా తక్కువైంది అని చెప్పేసి ట్రీట్మెంట్ ఇవ్వగానే ఒక టూ డేస్కి తగ్గింది, నార్మల్ అయిపోయాడు, వాక్ చేస్తూ ఉన్నాడు. కానీ మళ్ళీ అగైన్ తగ్గింది. ఈసారి మాత్రం కన్ఫామ్గా ఎందుకు తగ్గుతుందా రీజన్స్ అని తెలుసుకోవాలని సో మొత్తం అన్ని టెస్టులు అయితే ఇంకా నేను డాక్టర్ని అడిగి చేయించాను అనమాట. సో సెవెంటీ పర్సెంట్ టెస్టులు అన్నీ పాజిటివ్గానే వచ్చాయి. కానీ చిన్నది ఏంటంటే ఒక థైరాయిడ్ మాత్రమే కనిపించింది లైట్గా, అది ఈ వయసులో నార్మలే అని చెప్పేసి డాక్టర్ చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే సో మనకి బ్రెయిన్లో బ్లడ్ అనేది లైట్గా క్లాట్ అయిందని చెప్పాడు. అది కూడా ఈ వయసులో మామూలే. కానీ తనకి మెయిన్ ప్రాబ్లం మాకేమనిపిస్తుంది అంటే ఫుడ్ సరిగ్గా తీసుకోడనమాట మా మావయ్య. సో అదే అనుకుంటున్నాం మేము. మేము ఎందుకంటే అవైలబుల్లో లేము ఇక్కడ, సో అక్కడ ఉన్నాం కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నాం మాతో పాటు వచ్చేయండి అక్కడ ఉండేసి వద్దుదని. కానీ వాళ్ళే మాకు అక్కడ ఉంటే సరిగా పొద్దు పోదు, అక్కడే ఉండాల్సి వస్తుంది కదా నాలుగు గోడల మధ్యలో, అందుకోసమని చెప్పేసి ఇక్కడే ఉన్నారు. ఈ మా ఈ టైం ఈసారి మాత్రం వస్తాము, ఒక టెన్ డేస్ ఉంటామని చెప్పారు. ఈలోపు తనకి హెల్త్ పాడైపోయింది, చూడాలి నెక్స్ట్ టైం అయినా తీసుకెళ్ళాలి. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చాను. తను మా వైషు అనమాట, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, నిన్నటి వీడియోలో చూపించాను కదా. సో ఆ ఇంటికి రాగానే నేను వెళ్ళి పడుకున్నానండి, అసలు ఓపిక లేదు. ఇంకా నా కూర్చుంటే ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది. ఈ టైంలో ఇంకా ఏం రెడీ అయినాంలే అని చెప్పేసి ఇంకా నేను పడుకున్నాను. పడుకున్న తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో లేచాను అనమాట. లేచి స్నానం చేసి రెడీ అయిపోయాను. అప్పటికి ఇంకా త్రీ డేస్ అయిపోయింది నేను స్నానం చేయక. వచ్చేటప్పుడు చేయలేదు, నెక్స్ట్ భోగి పండగకు చేయలేదు. ఇదైతే ఇంకా సంక్రాంతి అనమాట. సంక్రాంతికి ఇంకా స్నానం చేశాను. మా వైషును నేను వీడియో తీయమంటే తను ఇలా తీసేసింది, అందుకే అది టర్న్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే నాకు మా మా అక్క వాళ్ళ అమ్మాయి వచ్చింది. తనైతే బాగా వేస్తుంది అనమాట హెయిర్ అయితే కనుక జడ బాగా వేస్తుంది, వెరైటీస్ అన్నీ వస్తాయి. అందుకోసం అని చెప్పేసి తన చేత నేనైతే ఇంకా జడ వేయించుకుంటున్నాను. ఇదే మా హోమ్ అనమాట. ఈసారి మాత్రం నేనైతే కొంచెం బాగానే ఎంజాయ్ చేశాను. ఫెస్టివల్ అనేది అనుకోకుండా వస్తే ఇలాగే ఎంజాయ్ చేస్తామన్నమాట. సో ఎలాగో కొంచెం క్యూర్ అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంకా నా పరిస్థితి అంతే. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా నేను ఈ శారీ పదే పదే ఇదే వేసుకుంటున్నావు అని అనొద్దు, ఎందుకంటే ఇంకా సడన్గా వస్తున్నాను కదా, ఇన్ కేస్ ఏమైనా సిచ్యువేషన్స్ మనకు ఫేవరబుల్గా ఉంటే ఏదైనా వేసుకోవాలి కదా అని ఇంకా ఇదైతే తీసుకొచ్చుకున్నాను. అండ్ షార్ట్ వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేశాను చూడండి, ఎంత బాగుందో శారీ అయితే. నేను ఇది ఎక్కడ తీసుకున్నావు అక్క అని మాత్రం అడగద్దు, ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది నేను తీసుకొని కూడా. నాకు బ్లౌజ్ బాగుండాలి అని చెప్పేసి కొంచెం బ్యాక్ సైడ్ నేను కట్ వర్క్ అయితే ఇచ్చుకున్నాను. అండ్ హ్యాండ్స్కి అయితే చిన్నవి బుట్ట వచ్చి హాఫ్ హ్యాండ్సే కుట్టించుకుంటాను నేను ఎప్పుడైనా సరే, ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకోను, ఎందుకో నాకు కన్వీనియంట్గా అనిపించదు. అండ్ ఇప్పుడైతే ఇంకా బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇవైతే నాకు మా వదిన ప్రజెంట్ చేసిందనమాట.
లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మా అన్న వచ్చేసి అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నాడు. అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు. ఎప్పుడు ఇంటికి వచ్చినా బ్యాంగిల్స్ మాత్రం వేయించుకుంటాను నేను, నాకు అది అలవాటైపోయింది. ఇంకా ఈసారి ఫెస్టివల్ కదా, మా వదిన నాకు ప్రజెంట్ చేసింది. ఇంకా నా శారీకి అంతో ఎంతో సూట్ అయిపోయాయి అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇంకా హెయిర్ అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను కదా, సో వాటికి హెయిర్ పిన్స్ అన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా నా హెయిర్ అనేది ఎలా వచ్చిందని మీకు చూపిస్తాను చూడండి. తనే మా అక్క వాళ్ళ అమ్మాయి, తను ఇప్పుడు చదువుకుంటుంది. హాస్టల్లో ఉంటే అన్నీ బాగా నేర్చుకోవచ్చు, మనం ఇంటి దగ్గర ఉంటే ఇలాగే ఉంటుంది. తను హాస్టల్లో చదువుకుంటుంది కదా, బాగా కోన్ డిజైన్స్ అన్నీ చాలా బాగా పెట్టేస్తుంది, చాలా బాగా వస్తాయి. అప్పుడు నేను చదువుకునేటప్పుడు కూడా ఇలాగే అనమాట. కానీ నే నాకు నేను వేసుకోలేనండి, పక్కన వాళ్ళకైతే వేస్తాను. అండ్ ఈరోజు నేను లాస్ట్ టైం మీషోలో తీసుకున్నాను కదా, సో ఏంటి అంటే ఒక నెక్ సెట్ తీసుకున్నాను కదా, అది తెచ్చుకున్నాను అనమాట పెట్టుకుందామని. ఎలాగో బై మిస్టేక్ అయితే తెచ్చుకున్నాను చూద్దామనేసి, ఇంకా అది ఎలాగో సెట్ అయిపోయింది. సో అప్పటికప్పుడు అనుకున్నా కానీ కొన్ని థింగ్స్ తెచ్చుకున్నా కానీ అవి నాకు కొంచెం బాగానే సూట్ అయిపోయాయి. అబ్బా చాలా పెయిన్గా ఉందన్నమాట జడ వేయడమేమో కానీ తను బాగా లైట్గా లాగి పట్టేసిందనమాట. అండ్ ఇంటికి వచ్చాక నాకు ఇష్టమైనది ఏంటంటే చన్నీటి స్నానం అనమాట. చల్లనీళ్ళతోనే స్నానం చేస్తాను. సెవెంటీ పర్సెంట్ నాకు ఎంత జలుబు ఉన్నా సరే. సో ఏదో మనం మూవీస్లో చూస్తుంటాం కదా, ఈ మధ్య ఏంటో ఫేమస్ అయింది, హీరోయిన్స్ అంతా వెళ్ళి ఒక కూల్ వాటర్ ఉంటాయి కదా, గడ్డగట్టిన నీళ్ళు, ఆ నీళ్ళలో అయితే మునిగేసి వస్తారు కదా, అలాగా నాకు కూడా ఇంటికి వస్తే చల్లనీళ్ళతోనే స్నానం చేయడం అలవాటు. సో ఉగాది అలాంటి ఫెస్టివల్స్కి అయితే కొంచెం మనకి బాగుంటుంది చన్నీటి స్నానం. కానీ ఇది సంక్రాంతి కదా, అయినా సరే నేను చల్లనీళ్ళతోనే పోసుకుంటాను. ఇక్కడ కొంచెం వామ్గా ఉందన్నమాట. ఇంకొకటి ఫ్రెష్గా వాటర్ వస్తాయి ఇక్కడ, మేము ట్యాప్ ఆన్ చేస్తే ఫ్రెష్ వాటర్ వస్తాయి ఎప్పుడు. సో అది కొంచెం వెచ్చగా ఉంటుంది, ఆ నీళ్ళతోనే స్నానం చేస్తాను. ఎంత జలుబు చేసినా కానీ ఆ ఫీలింగ్ అనేది ఉండాలని చెప్పేసి. అండ్ ఫైనల్గా అయితే నా హెయిర్ అయితే ఇది తను ఫ్రంట్ నుంచి అల్లమని చెప్పాను, కొంచెం బ్యాక్ సైడ్ నుంచి తను అల్లేసింది, అందుకే నాకు అనిపిస్తుంది. నాకు ఫ్రంట్ సైడ్ కొంచెం నీట్గా ఉండాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇంకా పువ్వులు అవి పెట్టేసుకుంటాను కదా అందుకు. ఇంకొకటి వచ్చేసి ఫ్లవర్స్ ఉన్నాయి, నేను వచ్చేటప్పుడు నేను తీసుకొచ్చాను కదా ఫ్లవర్స్, అవన్నీ ఉన్నాయన్నమాట. కొంచెం ఈ మధ్య హెయిర్ కట్ అనేది చేసేసాను నేను. అక్కడ పొల్యూషన్ అంతా ఎక్కువ, పైగా వాటర్ మంచివి కాదు కదా సిటీస్లో, అందుకోసం అని చెప్పేసి కట్ చేశాను. ఇంకా తను మా అమ్మ అండి, మా అమ్మ వచ్చేసింది. సో ఇక్కడ మీరైతే మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, విలేజెస్లో ఉండే వాళ్ళంతా ఇలాగే ఉంటారు. సో వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారని మనం కామెంట్ చేయకూడదు. సో వాళ్ళు అంతే అనమాట. సో తను మా అక్క వాళ్ళ అమ్మ, ఇందాక జడ వేసినప్పుడు నేను చూపించాను కదా. అండ్ తను మా అక్క, సేమ్ శారీ అండి. నేను అక్కడ సిటీస్లో నేను థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నా, మా అక్క సెవెన్ హండ్రెడ్కి తీసుకుంది. ఎంత డిఫరెన్సో చూడండి. సేమ్ ఇలాంటిదే చిక్కిందనమాట నాకు. అండ్ లాస్ట్ టైం నేను వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, తను కట్టుకుంటే చాలా బాగుంది. యాక్చువల్గా నేను వేరే వాళ్ళకు పెట్టాలని తీసుకున్నాను, కానీ సడన్గా ఇలా అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. కానీ బ్యాడ్ లక్, నేను కూడా తెచ్చుకుంటే బాగుండు అనిపించింది. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇంకా శివరాత్రి ఉంది కదా, ట్రై చేస్తాను తప్పకుండా వేర్ చేయడానికి. నేను ఎప్పుడైనా మిషన్ కుట్టాలనుకుంటే ఏదో ఒకటి పని ఉంటుంది, అందుకే లేట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఫైనల్గా మా ఫోటో సెక్షన్, నేను తమ్నేల్లో కూడా మీకు చూపించాను. తన పక్కన ఉండేది మా అన్నయ్య. మా అన్నయ్యను ఫస్ట్ టైం చూపిస్తున్నాను నా వీడియోస్. సో మా అమ్మకి నేను, మా అక్క, మా అన్నయ్య, నేనే లాస్ట్ అనమాట మా ఫ్యామిలీలో. ఈ వీడియోలో మా ఫ్యామిలీ అందరినీ చూపించేస్తాను చూడండి. సో తను మా అమ్మ, మా నాన్న అయితే లేడు. నేను ఎంఎస్సి చదివేటప్పుడు మా నాన్న చనిపోయాడు అనమాట. సో మా అమ్మ ఇంకా నేను డ్రెస్అప్ అవ్వలేదు, వద్దులే అని చెప్పేసింది. ఇంకా నేను, మా అన్నయ్య, మా అక్క అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. అండ్ నేను నెక్స్ట్ వీడియో ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, చూసేయండి. సో ఫైనల్గా అయితే తను మా వైషు. సో యాక్చువల్గా మా అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అనమాట. సో ఇద్దరికి same to same to same తీసుకొచ్చేసింది మా వదిన. చాలా బాగున్నాయి ఈ డ్రెస్సెస్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంకా మార్నింగే దేవాంశు, మా పెద్ద బాబు మార్నింగే రెడీ అయిపోయారు. నేనైతే ప్రాపర్ డ్రెస్ అయితే తీసుకొని రాలేదు, జస్ట్ అవి మాత్రం తీసుకొచ్చాను. అండ్ ఇది మా ఫోటో సెక్షను. ఇటు సైడ్ ఒక లాగేస్తే ఇటు సైడ్ ఒక లాగేసేయండి అని చెప్పేసి నేను పెట్టేసుకున్నాను. ప్రాపర్గా లాగండి అంటే ఇద్దరు ఒకేసారి పట్టుకుని లాగేస్తున్నారు. సో పక్కన ఇంకొక చోట ఫొటోస్ అయితే తీస్తున్నాము. అంతకుముందు కూడా చాలా ఫొటోస్ తీసాము. ఇంకా నా వీడియోతోనే ఇంకా ఫొటోస్ తీయాలి కాబట్టి కష్టమైపోయింది. నేను అన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడైతే ఇంకా నాకు ఈవినింగ్ ఇది కనుమ పండుగ రోజు ఈవినింగ్ అనమాట.
ఇది కనుమ పండగ రోజు ఈవినింగ్ అనమాట.
ఇంకా నాకు నిన్నట నిన్న మొత్తం అలాగే అయిపోయింది ఫొటోస్తోనే.
ఇంకా నాకు నిన్నట నిన్న మొత్తం అలాగే అయిపోయింది ఫొటోస్తోనే.
సో ఈవినింగ్ అయితే ఇంకా నేను, మా అక్క, ఇంకా మా వదిన అయితే కనుక మా సైడు సంక్రాంతికి ఇవి తప్పనిసరిగా ఉంటాయండి. ఇంకా మా వదిన అయితే ఇంకా మేము పిండి పట్టించుకొని వచ్చేసాం. సో పిండి అవన్నీ తీసుకొచ్చి ఇంకా చేస్తున్నాం అనమాట. ఎలాగో మేమిద్దరం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం కదా, అందుకే మా వదిన ఫాస్ట్గా వెళ్ళి ఇవన్నీ చేసేసరికి మాకు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ ఎప్పుడో స్టార్ట్ చేసాము. అండ్ ఈరోజు మా వెరైటీస్ అయితే chicken, mutton, chicken fry, mutton fry, ఇంకా పలావ్ రైస్, వైట్ రైస్, తర్వాత రైతా, ఇంకా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అవన్నీ నేను చెప్పలేకపోయాను అనమాట. ఇంకా తినేటప్పుడు ఇంకా అవన్నీ వీడియోస్ తీయలేదు. అవన్నీ తినేసరికి ఇంకా నాకైతే ఓపిక అయిపోయింది. ఇంకా ఫుల్గా పడుకుని పోయాను. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా ఇవన్నీ పనులు ఉన్నాయి కదా, ఈ పనులన్నీ చూసుకుంటున్నాను. ఎంతైనా సరే విలేజెస్ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటేనే నాకు చాలా ఇష్టం. అండ్ మార్నింగ్ టైం అలా వాక్ చేయాలనిపించింది, కానీ సన్ రైజ్ చూడాలని. కాకపోతే నాకు పొద్దున్నే చలి ఎక్కువగా ఉంది, ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను కదా ఈ మధ్య, అందుకే పడుకొని పోయాను అనమాట. ఇంకా ఈ మధ్య ఇంకా మా బాబుకి ఎప్పుడు వచ్చినా కానీ క్రాడిల్ అయితే ఉండాలి. దేవాంశకి అయితే కనుక ఉయ్యాల ఇలా సెట్ చేసింది, ఇంకా ఏదో కత్తి పని చేస్తూ ఉంటాడని. అండ్ ఇంకో పక్క చూడండి, నేను కూర్చో ఉన్నాను, ఒక పక్క మా అక్క వేస్తూ ఉంది, నేనైతే అవైతే ఇలా చే అంటే మొత్తం తీయడం అలాంటివి అయితే నేను చేస్తున్నాను. ఇవే కాదు చాలా వెరైటీస్ అయితే చేసాము. తినడమేమో కానీ పనులు అయితే వాచిపోతున్నాయి, ఎప్పుడు పని ఉంటుంది. నిన్న వంట మొత్తం మా అక్కే చేసింది, జస్ట్ వెజిటబుల్స్ కటింగ్స్ అవి మాత్రం అన్నీ నేను చేసి పెట్టాను అనమాట. మిగతాటివన్నీ ఇంకా మా అక్క చేసి పెట్టింది. ఇంకా ఈలోపు నేను మా వైషును ఇలా వీడియో తీయమని చెప్పాను, తనైతే నాకు ఇంకా వీడియో తీస్తుంది. ఇంకో పక్క మా బావ కూడా వచ్చాడు ఫెస్టివల్కి. మా హస్బెండ్ ఒక్కడే హాస్పిటల్లో ఉండిపోయాడనమాట. సో ఇంకా మా మావయ్యకి ఇప్పుడైతే ఓకే అనమాట. ఇది కనుమ పండగకి తను ఇప్పుడు ఫుడ్ తీసుకుంటున్నాడు, కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. సో డాక్టర్ని అడిగితే ఒక డే ఆఫ్టర్ టుమారో ఇంకా వెకేట్ చే మీరు వెకేట్ చేయొచ్చు, డిశ్చార్జ్ అయితే చేస్తామని చెప్పాడు. ఇంక అప్పటికి ఇంకా కొంచెం నైంటీ పర్సెంట్ అయితే బాగా అయిపోయిందనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి అయితే తగులుతున్నాయి. ఎంత అయింది అమౌంట్ అయితే మేము కొంచెం బాగా క్లీన్గా చూపించామన్నమాట మా మావయ్యకి. అంటే నెక్స్ట్ టైం మాకు ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలని అందుకే కొంచెం డబ్బులు అయితే బాగా పెట్టించామన్నమాట. సో ఏంటంటే కొంచెం ఫాస్ట్గా క్యూర్ అవ్వాలని. సో మామూలుగా కొంచెం రికవరీ కావాలంటే మామూలు హాస్పిటల్స్ కొంచెం నిదానంగా రికవరీ అవుతాడు. కానీ లేదు, తను కొంచెం వెంటనే తినగలగాలి, మాతో మాట్లాడాలని. పైగా మా అత్తయ్య ఇంటి దగ్గర కొంచెం టెన్షన్ పడుతుంది, అందుకోసం అని చెప్పేసి మాకు భయం వేసింది. అందుకే కొంచెం ఫాస్ట్గా రికవరీ అవ్వడానికి మనీ అయితే కొంచెం బాగానే ఖర్చు పెట్టేశాము, అందుకే కొంచెం స్టేబుల్గా ఉన్నాడు. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ అనమాట. సో మా సైడు ఇంకా మేమైతే వడలైతే చేసుకుంటాము, బెల్లంతో చేసినటివి. సో సంక్రాంతికి ఇప్పుడైతే మా సైడు బెల్లం అనేది ప్రిపేర్ చేస్తామన్నమాట. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఉంటుంది. కొంచెం వైట్ వైట్గా ఉండే బెల్లం అయితే కొంచెం కెమికల్ అనేది యాడ్ చేస్తారు. మేమైతే కెమికల్స్ లేకుండా ఉండే బెల్లాన్ని అయితే తీసుకొని ఇంకా వడలకైతే ప్రిపేర్ చేసామన్నమాట. ముందుగానే మా వదిన పిండి అవన్నీ పట్టించుకొని వచ్చింది. ఇంకెలాగో నాకు చేత కాదు, అక్కడికి వెళ్ళి తీసుకో చేసుకోలేనని చెప్పేసి ఇంకా నా కోసం మా అక్క కోసం అవన్నీ ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా మా అక్క వంట చేసేటప్పుడు మొత్తం తను ఇలా నైటీ వేసుకొని చేస్తుందనమాట. ఇంకా మొత్తం శారీ కట్టుకుంటే ఇబ్బంది అని నేనైతే కొన్ని డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను. కానీ ఏమైందంటే నాకు ఇంకా డ్రెస్ వేసుకునే ఓపిక లేదు. నైట్ ఏదో ఒక డ్రెస్ అని ఇంకొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఈ డ్రెస్ వేసుకున్నాను. అది ఎప్పటిదో అనమాట, మా పాపది. సో అది వచ్చేసి ఇక్కడ దొరికింది, ఇంకా సరే నేను వేసుకున్నాను. అదైతే బాగా నచ్చింది అనుకుంటా. లైవ్లో కూడా చాలామంది అడుగుతున్నారు మీ డ్రెస్ బాగుంది, మీ డ్రెస్ బాగుందని. వన్ ఫిఫ్టీ రూపీస్ డ్రెస్సెస్ ఇలాగే ఉంటాయి, బాగుంటాయి. అండ్ ఇప్పుడైతే మా అక్కేమో అవి చెయ్యి అంటుంది, నాకేమో చాలా అంటే చాలా అంటే గట్టిగా ఉందన్నమాట, చేయలేకపోతున్నాను. మనం పాకం పట్టగానే సో వెంట వెంటనే ఇవి తీసేయాలన్నమాట, లేదంటే చాలా గట్టిగా అయిపోతుంది. సో ఇంకా వెంటనే ఇది కూడా స్టార్ట్ స్టార్ట్ చేయాలి, వడలు అవన్నీ వేయడం. అవి నేను మీకు చూపిస్తాను చూడండి ఎలా చేసాం ఏంటని. ఒక టూ అవర్స్ అయితే పట్టిందండి, ఎంత టైం పట్టిందో అసలు. ఇంకా ఇంట్లోనే యాక్చువల్గా బయట మా అన్నయ్య మా వదిన చేస్తున్నారు, మిక్చర్ అవన్నీ రెడీ చేస్తున్నారు. నేను మాకేం చేస్తున్నామంటే ఇంట్లో ఇవైతే చేస్తున్నాము, ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతుంది, ఇలాగే పెట్టేస్తే పిండి పాడైపోతుంది, గట్టిగా అయిపోతే తినలేమన్నమాట. యాక్చువల్గా సలిపిండి అంటాం కదా, సో ఆ టైప్లో అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా దీన్ని కొంచెం అలా పేపర్ తీసుకొని బాగా ప్రెస్ చేసి ఇంకా మనం నూనెలో వేయడమే, ఇంకా బ్యాలెన్స్ ఉంది. మా హస్బెండ్కి అయితే ఇవి చాలా ఇష్టం. సో నేనైతే ఎక్కువైతే తిన్నాను అనమాట. మా హస్బెండ్కి ఏదో లైట్గా తీసుకెళ్దాము, ఒక అంటే మరీ ఎక్కువ తిండు, ఏదో లైట్గా తినేస్తాడనమాట, తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా నేను కూడా వేయమని చెప్పాను. చాలా పెద్ద ప్రాసెస్ అనమాట, కానీ అందరు వచ్చినప్పుడు బాగుంటుంది, అందుకే ఇంకా మేమైతే ప్రిపేర్ చేసాము. అండ్ ఈవినింగ్ మా గోల్ అయితే చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకొంతమంది అబ్బాయిలు ఉంటే వాళ్ళందరూ ఇవన్నీ సెటప్ చేశారనమాట, ఉట్టి కొట్టేది. యాక్చువల్గా నేను ఆ వీడియో అయితే కనుక మిస్ చేసుకున్నాను, నేను కూడా చేయలేదు. ఆఫ్టర్నూన్ అంతా ఇంకా నాకు ఇంట్లో ఈ పిండి వంటలతోనే ప్రిపరేషన్ సరిపోయింది. మా వైషు చెప్తుంది కానీ అక్కడికి వెళ్దాం కాసేపు కూర్చుందామని, నేను ఏదో అనుకున్నాను కానీ ఇంత బాగుంటుందని అనుకోలేదు. ఇంకా మార్నింగ్ నుంచి ఈ ప్రిపరేషన్ అయితే అవుతూ ఉంది, నేనైతే చూడలేదన్నమాట. సో ఫైనల్గా అయితే కనుక వచ్చాను, వచ్చి చూసుకున్నాను అనమాట. సో ఉట్టు కొట్టేదైతే చాలా బాగుంది. మా వైషు వేరే వీడియో ఉంటే తను అందులో చూపించిందనమాట. ఇంకొకటి తాడు లాగేది చూడండి ఎంత బాగుందో. మా దేవాంశు మా రెడ్డి కూడా ఇంకా దాంతో పార్టిసిపేట్ చేశారనమాట. ఇలాంటివి కొంచెం ఉంటే కనుక బాగుంటుంది. యాక్చువల్గా నా చిన్నప్పుడు ఇలాంటివి ఏమీ చేయలేదన్నమాట, ఇప్పుడు కొంచెం అప్డేట్ అయింది, అందుకే ఇలాంటివి అయితే ఇంకా గేమ్స్ అవన్నీ పెడితే ఇంకా కొంచెం బాగుంటుంది. అండ్ నైట్ కూడా చాలామంది డ్యాన్స్ కూడా వేశారు. నేను అన్నీ తీయలేదు, కొంతమందికి ప్రైవసీ ఉంటుంది కదా. జస్ట్ మా దేవాంశు మా రెడ్డి ఉన్న వీడియోస్ మాత్రమే తీసుకున్నాను, వాటిని మాత్రమే అప్లోడ్ చేస్తాను. ఇంకా మిగతాటివన్నీ ఇంకా ఏదో వీళ్ళు జస్ట్ ఈ తా తీగ లాగేది మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇంకా మిగతాటివి ఏం తీయలేదు. ఆల్మోస్ట్ చాలా ఫ్యామిలీస్ వచ్చాయన్నమాట అవన్నీ చూడడానికి. అప్పుడు నేను వెళ్ళలేదు, ఎందుకో నిన్న కొంచెం లైట్గా హాట్గా ఉన్నింది. ఇది ఈవినింగ్ నేను వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. ఫైవ్ థర్టీ తర్వాత ఈ ప్రిపరేషన్ మొత్తం చే మార్నింగ్ నుంచి అవుతూ ఉన్నింది. యాక్చువల్గా ఆ గర్ల్స్ ఒక చోట, బాయ్స్ ఒక చోట అనుకున్నారు, కానీ వీళ్ళు వెళ్ళడానికి కొంచెం సిగ్గుపడ్డారనమాట. ఇంకా ఇటు సైడ్ చూడండి, దేవాంశి ఇటు పక్క రెడ్డి వచ్చారు కదా, వీళ్ళు కొంచెం లాగడానికి ట్రై చేశారు. ఎంత మంచి డ్రెస్ వేసినా కానీ ఇంకా దేవాంశు ఇటు సైడు అటు సైడు అవన్నీ చేసి ఇంకా పాడు చేసుకుంటున్నాడు. ఇంకెలాగూ గేమ్స్కే కదా వెళ్ళేది అని చెప్పేసి ఇలా కొంచెం పాతగా ఉండే డ్రెస్ వేశాను. అండ్ మార్నింగ్ కూడా పెద్ద బాబుకి మంచి డ్రెస్ వేశాను. వేస్తే తను కొంచెం బాగా బయట ఆడుకొని అంతా కొంచెం పాడు చేశాడనమాట. అందుకే ఇలా కొంచెం ఓల్డ్ డ్రెస్ అయితే వేశాను. వినాయకమై పండక్కి ఇలా గేమ్స్ ఆడుకునేటప్పుడు ఈసారి అనుకోకుండా వచ్చాను కదా, సో అందుకే ఇంత బాగా ఉంది. ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఇలాగే ఉంటుందేమో, అంత బాగా ఉంది. కొంచెం ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది విలేజెస్కి రావడానికి ట్రై చేస్తున్నారనమాట ఫెస్టివల్స్కి. మనం ఇలాంటప్పుడైనా కానీ ఫెస్టివల్స్కి ఇంటికి వెళ్ళకపోతే ఎలాగ చెప్పండి. నాకైతే కొంచెం ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే మిగతా టైంలో రావాలని అనిపిస్తుంది. మా పిల్లలకైతే కనుక తప్పకుండా ఫెస్టివల్స్కి ఇంటికి రావాలి, చూపించాలనే ఉంటుంది. అందుకే అందుకే తీసుకొస్తానన్నమాట. నాకు ఎంత ఎంత వర్క్ ఉన్నా కానీ సో మినిమం ట్రై చేస్తాను ఇంటికి రావడానికి. ఇంకా లేకపోతే కనీసం అక్కడైనా కానీ ఎక్కడైనా కానీ తీసుకెళ్తాను. నేను ఎప్పుడైనా కానీ సిటీలో ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అవన్నీ కంప చెట్లు కానీ ఏమన్నా కానీ కొంచెం గార్డెన్ లాగా కనిపిస్తే నాకు మా విలేజెసే గుర్తుకొస్తాయి. అందుకే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కసారి నేనైతే తప్పకుండా పొలానికైతే వెళ్తానన్నమాట. ఆ నేచర్ని, అక్కడ వచ్చే చల్లగా వచ్చే గాలిని అదంతా ఆస్వాదించాలని ఎందుకు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అదొక అలవాటైపోయింది. అండ్ ఇంటికి రాగానే ఇంకా మా పిల్లలకి చాలా హ్యాపీ అనమాట. ఇప్పటికీ నాకు ఒక ట్వంటీ టైమ్స్ వచ్చాయి కాల్స్. యాక్చువల్గా నేను రానని చెప్పాను, చాలా సఫర్ అయిపోయారు. ఇంకా నేను వస్తున్నాను అని తెలియగానే మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. యాక్చువల్గా అయితే నాకు బస్సు ఫైవ్ ఓ క్లాక్ అని చూపించింది, కానీ ఫోర్కే నన్ను దింపేసింది అనమాట. అసలు త్రీ ఫోర్ డేస్ ఎలా అయిపోయాయో అర్థం కాలేదు నాకు. టూ డేస్ అంతా హాస్పిటల్లోనే అయిపోయింది. ఇంకా నిన్న జస్ట్ సంక్రాంతి పండుగ రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇంటి దగ్గర ఉన్నాను. జస్ట్ ఒక టూ డేస్ మాత్రమే ఇంటి దగ్గర ఉన్నాను. ఫోర్ డేస్ అయింది వచ్చి, టూ డేస్ మాత్రమే ఇంటి దగ్గర ఉన్నాను. ఎందుకంటే మిగతా టూ డేస్ ఇంకా హాస్పిటల్కి ఇంకా అంకితం అయిపోయినాయి అనమాట.
కనీసం ఉన్న ఈ కాస్త సమయాన్ని కూడా నేను వేస్ట్ చేసుకోకుండా నాకు ఈ వీడియోస్ అన్నీ చాలా మెమరబుల్ అండి. ఎప్పుడైనా చూసుకోవడానికి, నేను అలా అంటే కనీసం ఊహించుకోవడానికైనా కానీ బాగుంటుంది. I hope almost అంతా విలేజెస్కే వెళ్ళిపోయారనమాట. మా సైడ్ ఉండే పీజీ ఓనర్స్ అంతా నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతా ఇంటికి వెళ్ళిపోయారనమాట. నన్ను అడిగితే నేను చెప్పలేను, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్పాను. ఇంకా అనుకోకుండా వచ్చేసాను అనమాట. వాళ్ళకి తెలీదు, వాళ్ళందరికీ తెలుసు నేను ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటానని. మా హస్బెండ్కి చెప్పాను, నువ్వు ఇంటికి వెళ్ళు పిల్లల్ని తీసుకోనని. మా హస్బెండ్కి నాకంత ఓపిక లేదు వాళ్ళని తిప్పి ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, మా అంటే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానన్నమాట. మా హస్బెండ్కి అంత ఓపిక ఉండదు, ఉంటే ఏదో వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి బయటికి వెళ్ళిపోతాడు. పిల్లల్ని తీసుకొని ఇవన్నీ తిప్పాలంటే తనకి చాలా కష్టం. అందుకే పోతే ఇద్దరం వెళ్ళిపోదాం, లేదంటే కనుక నువ్వు వెళ్ళు అని చెప్పాడు, నేను ఉంటాను. సో మా హస్బెండ్ అక్కడ ఉంటే ఒక్కడికే ఫుడ్ కష్టం కదా అని చెప్పేసి ఇంకా పైగా అప్పుడే ఇంకా మా మా మామయ్యకి బాగాలేదని ఇంకా వచ్చేసాం. కానీ మా హస్బెండ్ మాత్రం త్రీ డేస్ అక్కడే హాస్పిటల్లోనే ఉండిపోయాడనమాట. నాకు ఇవన్నీ స్వీట్ మెమోరీస్ అండి. ఇంకా ఎస్పెషల్గా మా హోము, మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు చాలా చాలా గుర్తుండిపోతారనమాట. అంతేకాకుండా నేను ఈవినింగ్ పొలానికి కూడా వెళ్ళాను. అప్పుడు కూడా నేను వీడియోస్ అవన్నీ తీసాను చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కాకుండా మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడైతే కనుక మామూలుగా రంగోలీ కాంపిటీషన్ ఉంటుంది. సో మనమే ఫస్ట్ ప్రైజే రాకపోయినా పర్లేదు, సెకండ్ కానీ థర్డ్ కానీ అట్లీస్ట్ పార్టిసిపేట్ చేసామన్నా మినిమం కొంచెం బాగుంటుంది, పార్టిసిపేట్ చేసామన్న సంతోషమైనా ఉంటుంది. అప్పటికి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదు, ఇప్పుడైతే స్టార్ట్ చేశాను కాబట్టి ఇలాంటి సమయంలో ఎప్పుడైనా నేను ఒకవేళ పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నాకు నైంటీ నైన్ పర్సెంట్ వచ్చినంత వరకు ఏ మూమెంట్నైతే నేను చూస్తున్నానో అవన్నీ షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వీళ్ళైతే థ్రెడ్ పట్టుకొని లాగేశారనమాట. ఇప్పుడు ఇంకా ఆలోచిస్తున్నారు, బ్యాలెన్స్ అనేది తక్కువ అయిపోతుంది. ఉంటే ఇటు సైడ్ అయినా పెద్దవాళ్ళు ఉంటున్నారు, లేకపోతే ఇటు సైడ్ అయినా ఉంటున్నారు. సో ఓకే, ఇంకా ప్రాపర్గా ఉండడం లేదు, అందుకే వీళ్ళు ఓడిపోతున్నారు. ఇంకా లాస్ట్ అనమాట, అమ్మాయిలంతా కలిసి ఒక చోటుకు వచ్చేసారు. వచ్చి ఇంకా లాగేస్తామని చెప్పేసి ఇటు సైడ్ నిలబడుకున్నారు. వాళ్ళు కూడా బ్యాలెన్స్డ్గా పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇదే ఫస్ట్ టైం నేనైతే మా విలేజ్లో నేను చూడడం. అండ్ మా దేవాంశ్ పార్టిసిపేట్ చేసి చేసి ఇంకా అలసిపోయాడు. అండ్ నైట్ కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. డ్యాన్స్ అంటే ఏదో బయట వాళ్ళని తీసుకొచ్చి వేయడం కాదు, వీళ్ళకు నైంటీ అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి వచ్చిన కాడికి వేసే వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది బాగా వేసే వాళ్ళు కూడా ఉన్నారు. డీజే పెట్టేసుకొని వాళ్ళ పాటికి వాళ్ళే వేస్తారు.
ఫైన్, కనీసం మనకు వచ్చిన కాడికైనా డ్యాన్స్ వేయడం అదొక టాలెంట్ అనుకుంటాను నేనైతే కనుక. సో నైట్ వీడియోస్ కూడా తీశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది నేను తీసింది ఒక వీడియో మాత్రమే కాదు, సో మనకందరికీ గుర్తుండిపోయే సంక్రాంతి అనమాట, ఎప్పటికీ మెమరబుల్. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. Next video upload.